అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలని కోరుకుంటారు. ఇల్లంతా దైవశక్తులతో నిండిపోవాలని, లక్ష్మీదేవి యొక్క కటాక్షము కలగాలని అనుకున్నట్లయితే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. కొన్ని వస్తువులను పూజాగదిలో తప్పనిసరిగా పెట్టుకోవాలి. కొన్ని వస్తువులు పూజాగదిలో ఉన్నట్లయితే అనేక మంచి ఫలితాలు కలుగుతాయి. కొన్ని వస్తువులు ఉన్నట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత తాండవం ఇస్తుంది. మన పూజాగదిలో ఉండాల్సిన వస్తువులేంటో, ఉండకూడని వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలి పించాలు. నెమలి పించం కనుక ఇంట్లో ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. మనము పూజ చేసుకున్న తర్వాత ప్రతిరోజు నెమలి పించంతో దేవునికి గాలి విసరాలి. ఇలా గనక చేసినట్లయితే దేవుడు తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుస్తాడు. తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టినట్లయితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంతోషం వెల్లివిరుస్తుంది. కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజాగదిలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి దేవుడికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. దీపం గనక ఎక్కడైతే వెలిగిస్తారో ఆ ప్రదేశంలో దేవతలు తప్పకుండా నివసిస్తారు. ఇంటి గుమ్మం ముందు ఉన్న తలుపుకి గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు చాలా మంచి చిహ్నము. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము రెండు పూటల ఇంట్లో పూజ చేసుకోవాలి. సాయంత్రం పూట కనుక చేసే పూజ చాలా ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. సాయంత్ర సమయంలో పార్వతీ పరమేశ్వరులు అలా విహారం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ దేవుడు తమను ఆరాధిస్తారా అని చూస్తూ ఉంటారు. సాయంత్రం సమయంలో గనక పూజ చేసి దీపారాధన చేసేవాడి ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఉదయము సాయంత్రము కూడా పూజ చేయటానికి సమయం దొరకని వారు కనీసము ఏదైనా పువ్వును దేవునికి సమర్పించి దేవుని గనక మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. పూజాగదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహము ఉండాలి. గోమాత దూడతో కూడా కలిసి ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. గోమాతలో సకల దేవతలు ఉంటారని మన పెద్దలు చెప్తుంటారు. కనుక ఒక గోమాతను పూజ చేసినట్లయితే ముక్కోటి దేవతలను పూజ చేసిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. పూజాగదిలో తప్పనిసరిగా ఉండాల్సిన వస్తువు పసుపు కలిపిన అక్షింతలు. అక్షింతలు చాలా శుభకరమైనవి. పూజాగదిలో అక్షింతలు ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టము. పూజాగదిలో ఆకుపచ్చ రంగు చీర కట్టుకున్న లక్ష్మీ అమ్మవారి ఫోటో అనగా ఉన్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారము అమ్మవారికి ఆకుపచ్చ గాజులను సమర్పించాలి. కలువ పూలతో ప్రతి శుక్రవారము అమ్మవారిని పూజ చేసి బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.
ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఒక గాజు బౌలులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ గాజు బౌలుని ఈశాన్య మూలలో ఉంచాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పూజాగది సపరేట్గా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పూజాగదిలో పెట్టుకోకూడదు. అలాగే చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది పూజాగదిలో పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు. చనిపోయిన వాళ్ళ మీద, మన పూర్వీకుల మీద గౌరవం ఉండటం అనేది చాలా మంచిది. కానీ పూజాగదిలో వారి ఫోటోలను పెట్టి దేవునితో సమానంగా ధూపదీపాలు, నైవేద్యాలు పెట్టకూడదు. ఇంట్లో వేరే గదిలో చనిపోయిన వారి యొక్క ఫోటోలను పెట్టుకోవచ్చు. పూజాగదిలో ఒక కర్పూరం బిళ్ళ, తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలను మూటగట్టి దేవుని పటాల ముందు ఉంచాలి. ఇలా ఉంచినట్లయితే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ప్రతి శుక్రవారము సాయంత్రము పూజాగదిలో కర్పూరంలో యాలకులు వేసి కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. పూజాగదిలో తప్పనిసరిగా లక్ష్మీ గవ్వలను ఉంచాలి. లక్ష్మీ గవ్వలంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. కాబట్టి లక్ష్మీ గవ్వలు ఉంచినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. పాలసముద్రంలో అమ్మవారు జన్మించటం వలన కవ్వం అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టము. పూజాగదిలో కవ్వాన్ని ఉంచినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే తప్పనిసరిగా తులసి మొక్కను ఇంటికి తీసుకొచ్చి ఈశాన్య దిశలో ఉంచి పూజించాలి. ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచాలి. అలాగే ప్రతి శుక్రవారము గడపకు పసుపు రాసి పసుపు కుంకుమలు పెట్టి పూజలు చేస్తూ ఉండాలి. పచ్చగా ఉన్న గడపను చూసినట్లయితే లక్ష్మీ అమ్మవారు తప్పకుండా ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారము తలుపుకి వినాయకుడి చిత్రపటం కనుక ఉన్నట్లయితే చాలా మంచిది. ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే బయట నుంచి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ కూడా లోపలికి ప్రవేశించకుండా ఉంటుంది. పూజాగదిలో తప్పనిసరిగా గంగాజలాన్ని ఉంచాలి. గంగాజలము చాలా పవిత్రమైనది కాబట్టి గంగాజలము ఉంచిన ఇంట్లో తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. పూజాగదిలో ఉగ్రరూపంలో ఉండే దేవుని ఫోటోలను, నటరాజు విగ్రహాన్ని కానీ ఉంచకూడదు. అలాగే దేవుని గదిలో పూజలు చేసేటప్పుడు చిరిగిపోయిన పటాలు, విరిగిపోయిన విగ్రహాలను ఉంచకూడదు. ఈ విగ్రహాలను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. శుక్రవారము, మంగళవారము పూజాగదిని శుభ్రం చేయకూడదు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చినట్లయితే తప్పకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పూజాగదిలో మనము ముందు రోజు పూజ చేసిన పువ్వులను శుభ్రం చేసేసి వాటిని ఒక కవర్లో వేసి పారే నీటిలో కానీ లేకపోతే చెట్లు మొదల్లో కానీ వేయాలి. అంతేకాని పూజాగదిలో పక్కన వాటిని కవర్ అలానే ఉంచకూడదు. అలాగే కొంతమంది పూజ చేసిన పూలు వాడిపోకుండా ఉన్నాయని ఆ పూలను అలానే ఉంచి పూజ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ముందు రోజు పూజ చేసిన పూలు తాజాగా ఉన్నా కూడా వాటిని తీసేసి మళ్ళీ కొత్త పూలు పెట్టి పూజ చేయాలి. పూలు ఎక్కువ లేకపోయినట్లయితే ఒకటి రెండు పూలైనా సరే ఆ పూలతోటే పూజ చేయాలి. అంతేకాని ముందు రోజు చేసిన పూలను ఉంచకూడదు. దీపారాధన చేసేటప్పుడు మనము దీపారాధన చేసే కుందులను ఎప్పుడూ నేలపైన పెట్టకూడదు. కింద ఏదైనా తమలపాకు కానీ ప్లేటు కానీ పెట్టి దాని మీద దీపారాధన కుందులు పెట్టి పూజ చేయాలి. దీపారాధన చేయటానికి ఆవు నేతితో చేసినట్లయితే చాలా మంచిది. అలా కుదిరినట్లయితే నువ్వుల నూనెతో అయినా కూడా చేయొచ్చు. వేరుశనగ నూనెతో మాత్రము దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. బియ్యపిండితో కొద్దిగా బెల్లము వేసి దాన్ని దీపారాధన కుందులా తయారు చేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇలా చేసినట్లయితే ఇలా దీపారాధన చేసి విష్ణు సహస్రనామ స్తోత్రము చేసినట్లయితే తప్పకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దేవుని గదిలో పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం వేసుకుని కూర్చొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. ఈ విధంగా మనము నియమాలను పాటించి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.